Padma Vibhushan Tollywood star hero megastar Chiranjeevi గారు ప్రధాన పాత్రలో నటిస్తున్న latest movie Vishwambhara. Pan India స్థాయిలో వస్తున్న ఈ సినిమాకు బింబిసార ఫేమ్ వశిష్ఠ దర్శకత్వం వహిస్తుండగా కోలీవుడ్ స్టార్ హీరోయిన్ త్రిష దాదాపు 18 ఏళ్ల తర్వాత megastar chiranjeevi గారితో కలిసి ఇందులో నటిస్తోంది. ప్రస్తుతం ఈ సినిమా శరవేగంగా షూటింగ్ జరుపుకుంటున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే ఈ షూటింగ్ సంబంధించిన ఒక సాలిడ్ న్యూస్ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. ఈ సినిమాలోని ఒక స్పెషల్ యాక్షన్ సీక్వెన్స్ కోసం రామోజీ ఫిలిం సిటీలో భారీ సెట్ వేస్తున్నట్లు సమాచారం అందుతోంది. ఇక ఈ సెట్లో మెగాస్టార్ గారితో పాటు విలన్స్ పై భారీ యాక్షన్ సీన్స్ను షూట్ చేయనున్నట్లు టాక్ నడుస్తోంది. అయితే ఈ సీక్వెన్స్లో megastar chiranjeevi గారి గెటప్ చాలా థ్రిల్లింగ్గా ఉంటుందని, యాక్షన్ విజువల్స్ కూడా చాలా గూస్ బంప్స్ తెప్పిస్తాయని తెలుస్తోంది. ఇదే కనుక నిజమైతే మెగా ఫ్యాన్స్కి చాలా రోజుల తర్వాత ఫుల్ మీల్స్ అని చెప్పుకోవాలి. ఇకపోతే చాలా రోజుల నుండి megastar chiranjeevi గారు రాజకీయాలకు వస్తారనే ఒక న్యూస్ నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతోంది. ముఖ్యంగా ఏపీ ఎన్నికల్లో congress party తరపున ప్రచారం నిర్వహిస్తారన్న న్యూస్ వైరల్ అవుతోంది. ఇలాంటి టైంలో AP Congress chief YS Sharmila గారు తాజాగా chiranjeevi గారి గురించి మాట్లాడారట. ఆమె మాట్లాడుతూ, megastar chiranjeevi గారు గ్రేట్ పర్సన్, ఆయన ఇంకా కాంగ్రెస్తోనే ఉన్నారు, మళ్ళీ congress తరపున యాక్టివ్ అయితే బాగుంటుంది. ప్రస్తుతం ఆంధ్రలో chiranjeevi గారి సపోర్ట్ నాకు ఉంటే ఆంధ్రప్రదేశ్ని ఏలుతాను అంటారట ys Sharmila గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో.